రెండుసార్లు ఎమ్మెల్యే టికెట్టు, ఐదేళ్లు మంత్రి పదవి, ఈ దఫా ఎన్నికల్లో కర్నూలు ఎంపీ టికెట్. ఇది గుమ్మనూరు జయరాంకు వైఎస్ఆర్సీపీ ఇచ్చిన ప్రాధాన్యత. బోయ సామాజిక వర్గం కావడంతో సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి పెద్దపీట వేశారు. బోయలు పల్లకీలు మోయడానికి మాత్రమే కాదని రాజకీయంగానూ ఎదగాలనే ఉద్దేశంతో గుమ్మనూరుకు పార్టీ అవకాశం కల్పిస్తూ వచ్చింది. ఇదే సమయంలో జిల్లాలో మరికొందరికి కూడా రాజకీయ ఎదుగుదలకు దారులు వేసింది. అలాంటి పార్టీని గుమ్మనూరు జయరాం స్వార్థ ప్రయోజనాల కోసం కాదనుకున్నారు. బీసీలను వెన్నుపోటు పొడిచిన చంద్రబాబు పంచన చేరి ఏకంగా కాళ్ళు మొక్కడం ద్వారా బోయల ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టారు. టికెట్ విషయానికి వచ్చేసరికి చంద్రబాబు అసలు నైజం బయటపడింది. గుమ్మనూరు కోరుకున్న గుంతకల్లు విషయంలో మూడో జాబితాలోనూ చోటు దక్కకపోవడం, కనీసం ఆలూరైనా ఇస్తారనుకుంటే ఇప్పటికే మంత్రాలయం బోయలకు ఇవ్వడంతో టీడీపీలో చేరిన ఫలితం అనుభవిస్తున్నాడని ఆయన వర్గాల్లో చర్చ జరుగుతోంది. వివరాల్లోకి వెళితే తెలుగుదేశం పార్టీ అసెంబ్లీ అభ్యర్థుల మూడో జాబితాను శుక్రవారం టీడీపీ ప్రకటించింది. అందులో గుమ్మనూరు జయరాం పేరు లేదు. టీడీపీలో చేరికకు ముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసే సమయంలో గుంతకల్లు టికెట్ తనకు ఇస్తానని చంద్రబాబు చెప్పారని, గుంతకల్లు ఎమ్మెల్యేగా పోటీ చేయబోతున్నానని విలేకరుల సమావేశంలో జయరాం వెల్లడించారు. మంత్రిగా ఉండి పార్టీలో చేరడంతో గుంతకల్ టికెట్ వస్తుందనే భావనలోనే అంతా ఉన్నారు. అయితే గుంతకల్ అభ్యర్థిని ఖరారు చేసేందుకు చంద్రబాబు చేపట్టిన ఐవీఆర్ఎస్ సర్వేలో జయరాంకు ప్రతికూలంగా ఫలితాలు వచ్చినట్లు తెలుస్తోంది. పైగా గుంతకల్ టీడీపీ నేతలు స్థానికేతరుడిని తమపై రుద్దడం ఏంటని, జిల్లాలో ఎప్పుడూ లేని సంప్రదాయం తీసుకొస్తున్నారని వాపోయారు. గుంతకల్, గుత్తి, పామిడి నేతలతో పాటు అనంతపురం జిల్లాలోని టీడీపీ మాజీ ఎమ్మెల్యేల నుంచి కూడా జయరాంకు మద్దతు లభించలేదని సమాచారం. పొలిట్ బ్యూరో సభ్యుడు కాలవ శ్రీనివాసులు జితేంద్ర గౌడ్కు పూర్తిగా మద్దతు ప్రకటించినట్లు తెలుస్తోంది. రాయదుర్గం అభ్యర్థిగా కాలవ శ్రీనివాసులు పోటీ చేయబోతున్నారు. గుంతకల్లులో జయరాంకు టికెట్ ఇస్తే వాల్మీకుల్లో మరో పవర్ సెంటర్గా తనకు ప్రత్యామ్నాయంగా జయం జయరాం ఉండొచ్చనే ఆలోచనతో కాల్వ పూర్తిగా జితేంద్రకు మద్దతు ఇస్తున్నట్లు చర్చ జరుగుతోంది. జయరాంను వ్యతిరేకిస్తూ జితేంద్ర చేపట్టిన ర్యాలీలో కూడా భారీగా కార్యకర్తలు హాజరయ్యారు. అయితే గుంతకల్ టికెట్ ఇస్తే యాభై కోట్ల వరకు ఖర్చు పెట్టుకుంటానని గుమ్మనూరు సంకేతాలు పంపినట్లు తెలుస్తోంది. దీంతో చివరి నిమిషంలో డబ్బుల మూటల బరువు పెరిగి తనకు టికెట్ వస్తుందనే ఆశతో జయరాం ఉన్నారు. ఇప్పటికైతే జయరాం అభ్యర్థిత్వాన్ని చంద్రబాబు పక్కన పెట్టినట్లు తెలుస్తోంది. గుంతకల్లు ద్వారాలు దాదాపు మూసుకుపోయాయనే భావనలో జయరాం ఉన్నట్లు తెలుస్తోంది. దీంతో ఆలూరు టికెట్ తనకు ఇవ్వాలని పట్టుదలగా ఉన్నారు. ఇందుకు కోట్ల సుజాతమ్మ మద్దతు కూడా కూడగట్టే ప్రయత్నం చేస్తున్నట్లు సమాచారం. టికెట్ విషయంలో తనకు సహకరిస్తే ఆ రుణం తీర్చుకుంటానని జయరాం చెప్పినట్లు తెలుస్తోంది. మంత్రాలయం టికెట్ వాల్మీకి సామాజిక వర్గానికి చెందిన రాఘవేంద్రకు ఇవ్వడంతో మరో టికెట్ ఇవ్వలేమని టీడీపీ స్పష్టం చేసినట్లు తెలుస్తోంది. అయితే జయరాం మాత్రం గుంతకల్, ఆలూరులో ఏదో ఒక టికెట్ ఇవ్వాలని నమ్మించి మోసం చేయడం సరికాదని ఆవేదనలో ఉండడం గమనార్హం.
చంద్రబాబు మాత్రం పార్టీ కోసం పనిచేయాలని, పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత న్యాయం చేస్తామని గుమ్మనూరు జయరాంకు చెప్పినట్లు తెలుస్తోంది. మంత్రిగా ఉండి టికెట్ ఇస్తామని చెప్పి ఇవ్వలేనప్పుడు రేపు అధికారంలోకి వస్తే తనకేం న్యాయం చేస్తారనే భావనలో గుమ్మనూరు ఉన్నట్లు చర్చ జరుగుతోంది. పైగా తాను టీడీపీ అధికారంలోకి వస్తుందనే ఉద్దేశంతో రాలేదని, ఆలూరుపై పట్టు కోల్పోకూడదనే భావనతో వచ్చానని, గుంతకల్లు టికెట్ తనకు, ఆలూరులో తాను ప్రతిపాదించిన వ్యక్తికి టికెట్ ఇస్తామని చెప్పి ఇప్పుడు మాట తప్పుతున్నారని టీడీపీ ముఖ్య నేతలతో గుమ్మనూరు గట్టిగానే మాట్లాడినట్లు తెలుస్తోంది.